హృదయపూర్వక నమస్కారం అందరికీ కూడా ఆ రామలింగేశ్వర స్వామి ఆశీర్వాదం ప్రతి ఒక్కరి పైన కూడా ఇక్కడికి వచ్చిన భక్తులే కాదు రాష్ట్రంలో ఉన్న ప్రజలు అందరిపైనా కూడా ఈ సంవత్సరం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సంవత్సరం ఆ స్వామివారి ఆశీస్సు ద్వారా అందరికీ కూడా మనందరికీ కూడా మంచి వర్షాలు పడాలని రైతులందరూ కూడా ఈ సంవత్సరం సుభిక్షంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుందాం ఈ ప్రాంతంలో ఈ సంవత్సరం రాబోయే ఐదు సంవత్సరాలు కూడా ఎటువంటి త్రాగునీటి సమస్యలు లేకుండా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుందాం ఈరోజు ఈ కార్యక్రమం ఎంత పెద్ద ఎత్తున జరపడానికి ముందుకు వచ్చిన హిమాలయ స్వామి గారికి శాంతి ఆశ్రమం వారికి వారందరికీ కూడా మనందరి తరఫున మీ అందరి తరఫున నా అందరూ నా తరఫున అందరి తరఫున కూడా ప్రత్యేకంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాము ఈ రోజుందా అఖండ జ్యోతి ఇక్కడ వెలిగించి మమ్మల్ని మంచి కార్యక్రమంలో భాగం చేసినందుకు కొన్ని కొన్ని సమయాల్లో కొన్నిసార్లు కొన్ని కార్యక్రమాలకి మన్ని అలా తీసుకు వస్తాయి అలా రావాల్సి వస్తుంది అనే దానికి ఉదాహరణ ఈరోజు ఇది మామూలుగా అయితే ఈ కార్యక్రమానికి రావాలి అని చెప్పి గడిచిన వారం రోజుల క్రితం పిలవడం జరిగింది వస్తానని చెప్పడం కూడా జరిగింది కానీ అకస్మాత్గా నిన్న ఢిల్లీ వెళ్ళవలసి వచ్చింది సీఎం గారితో పని అయిపోయి వెంటనే రావటం రా దిగిన వెంటనే ఆంజనేయ గారు మాకెన్ గారు మీరు తప్పకుండా రావాల్సిందే అని కోరటం ఇందాక కొన్ని కొన్ని చోట్ల ఆ శక్తి ఉంటుంది ఆ శక్తి ఉన్నప్పుడు మనం అక్కడికి అలా మిమ్మల్ని నడిపించింది అలా నడుచుకుంటూ వస్తాం అనే దానికి ఉదాహరణ ఈ రోజు ఇది ఏదో మన గో కాదు ఆ దేవుని గోపతం వాళ్ళు పిలిచినప్పుడు మనం రావాలి అలానే ఈరోజు జరిగిందని నేను భావిస్తా ఉన్నాను మరొక్కసారి మరొక్కసారి రామలింగేశ్వర స్వామి ఆశీస్సులు మనందరిపైనా కూడా ఈ సంవత్సరం మంచిగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన భక్తులందరికీ కూడా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది ఏదో ఒకటో రెండో కొద్దిగా ఇబ్బందులు ఏమైనా జరుగుంటే కనుక మా తరపు నుంచి క్షమించమని కోరుతూ తప్పకుండా వచ్చే సంవత్సరం ఇంకా మరింత పెద్ద ఎత్తున చేసేదానికి అన్ని ప్రయత్నాలు చేస్తామని చెప్పి అందరికీ కూడా తెలియజేసుకుని సెలవు తీసుకుంటాం